రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ బయలుదేరారు. నిన్న ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి వరుసగా కాంగ్రెస్ పెద్దల్ని కలిశారు. రేపు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి కాంగ్రెస్ పెద్దల్ని ఆహ్వానించారు. కాసేపటి క్రితం ఢిల్లీ నుంచి బయలుదేరారు రేవంత్ రెడ్డి. రైట్, దీనికి సంబంధించి చారి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. చారి, ఒక పక్క ఢిల్లీ నుంచి రేవంత్ రెడ్డి తిరుగు ప్రయాణమయ్యారు, రేపు ప్రమాణ స్వీకారోత్సవం ఉంది. మరోపక్క ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది, రేవంత్తో పాటు ప్రమాణ స్వీకారం చేసేది మంత్రులుగా ఎవరెవరు చేస్తున్నారు అని. సో రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి బయలుదేరారు కాబట్టి దీనికి సంబంధించి కసరత్తు ఓ కొలిక్కి వచ్చినట్టుగా మనం భావించవచ్చా?
రైట్, రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు 1:04. అయితే రేవంత్ రెడ్డితో పాటుగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఉదయం రాజ్భవన్ కి వెళ్ళినటువంటి కాంగ్రెస్ నాయకులు కేవలం సీఎంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఒకే ఒక పేరుకు సంబంధించి దానికి ఏర్పాటు చేయమనేటువంటి లేఖనిచ్చారు. 64 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చారనేటువంటి ఒక తీర్మానానికి సంబంధించినటువంటి ప్రతిని కూడా రాజ్భవన్ లో అందించారు. అయితే కేబినెట్ లో ఎంతమంది ఉంటారు అనే దానికి సంబంధించి ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి చర్చ మాత్రం హైకమాండ్ లో ఇటు పార్టీలో కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే రాజ్భవన్ కి ఎంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటి వివరాలు మాత్రం కాంగ్రెస్ నుంచి కానీ కాంగ్రెస్ నాయకత్వం నుంచి కానీ రాజ్భవన్ కి వెళ్ళలేదు. అయితే ప్రస్తుతం నిన్న కేసీ వేణుగోపాల్ మీడియా సమావేశంలో చెప్పినటువంటి అంశాలని గనక మనం ప్రామాణికంగా తీసుకుంటే పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా మొదటి రోజే అంటే రేపే ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ జరుగుతుంది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం కూడా ఒకటే పోస్టు ఉంటుందనేటి మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ప్రమాణ స్వీకారం చేస్తారనేటువంటి చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. ఢిల్లీ సర్కిల్లో కూడా ఇదే రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇక రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సెంటిమెంట్ కి సంబంధించినటువంటి విషయాన్ని కనుక చూస్తే ఆయనకు లక్కీ నెంబర్ 9. రేపు మొత్తం ప్రమాణ స్వీకారం చేసేటువంటి వాళ్ళ సంఖ్య కూడా 9 ఉంటుందనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. సీఎంతో పాటు మరొక 8 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈ 8 మందిలో డిప్యూటీ సీఎం గా భట్టి విక్రమార్క చేస్తారనేటువంటి చర్చ జరుగుతుంది. మిగిలిన 7గురి పేర్లకు సంబంధించినటువంటి అంశాలు వస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల పేర్లు ప్రధానంగా చర్చకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే దామోదర రాజనరసింహ, సీతక్క, అలాగే పొన్నం ప్రభాకర్ ఇలాంటి ముఖ్యమైనటువంటి నాయకుల పేర్లుంటాయనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు అధిష్టానం నుంచి కానీ పార్టీ నాయకత్వం నుంచి కానీ ఎలాంటి క్లారిటీ అయితే వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. సాయంత్రానికి అంటే సుమారు 5-6 గంటల ప్రాంతంలో దీనిపై చాలా స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఏర్పాట్లకు సంబంధించినటువంటి విషయాన్ని కనుక చూస్తే ఒక కేవలం సీఎం మాత్రమే కాకుండా మరొక మంత్రివర్గంలో కొంత భాగం అయితే ఉంటుంది అనేటువంటి చర్చ జరుగుతుంది. అది 8 మంది ఉంటారా, 7 ఉంటారా అనేటువంటి దానికి ఇంకా క్లారిటీ రాలేదు. రాత్రి వరకు కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మరొక 6-7 మంత్రులు అయితే ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశంతో పాటుగా మొదటి సంతకం ఏ అంశం మీద, ఏ హామీ మీద పెడతారనేటువంటి చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుంది. దీంట్లో భాగంగా గతంలో పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దగ్గరికి గాంధీ భవన్ కి గోషామాయిలో ఉన్నటువంటి ఒక రజిత అనేటువంటి వైకల్యంతో ఉన్నటువంటి ఆమె వచ్చారు. దానికి సంబంధించి 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి హామీ పత్రాన్ని కూడా రేవంత్ రెడ్డి నింపి ఇచ్చారు. కాబట్టి ఆమెకు మొదటి ఉద్యోగం కల్పనకు సంబంధించినటువంటి సంతకం చేస్తారనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఆమెకు ఒక ఉద్యోగ కల్పన చేసేటువంటి అవకాశం ఉంది. ఇక మిగతా అంశానికి వస్తే ఓవరాల్ గా స్టేట్ కు సంబంధించినటువంటి అంశాన్ని కనుక మనం చూస్తే 6 గ్యారంటీలు కాంగ్రెస్ హామీలను ఇచ్చింది. ఈ ఆరిట్లో కీలకమైనటువంటి హామీ మీద సంతకం చేసేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అంటే రైతులకు సంబంధించినటువంటి ఎజెండాని ఎక్కువగా చూస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించినటువంటి హామీకి సంబంధించినటువంటి అంశాన్ని కానీ, లేదంటే నిరుద్యోగకు సంబంధించినటువంటి అంశం మీద కానీ, ఆ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అంశాల మీద కానీ సంతకం చేసేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. నిరుద్యోగులు ఈసారి ఎన్నికల్లో నిరుద్యోగులు ఎక్కువగా కాంగ్రెస్ కి పట్టం కట్టిన వాళ్ళు నిరుద్యోగ వర్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంతకాన్ని నియామకాల మీదనే ఉంటుంది అని చెప్పారు. అలాగే మేనిఫెస్టోలో కూడా ఉద్యోగ క్యాలెండర్ ని ప్రకటించారు. కాబట్టి రైతుల రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేదంటే నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఈ రెండింటిలో ఏదో ఒక ఫైల్ మీద సంతకం పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలని అధికారులకు సూచించినట్టు తెలుస్తుంది. దీని మీద కూడా మరికొన్ని గంటల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అటు మంత్రులు ఎంతమంది చేస్తారు, ఏ ఫైల్ మీద సంతకం చేస్తారనే దానికి సంబంధించి కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంటుంది. కానీ మొదటి సంతకం అయితే కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా ఉండేటువంటి నిర్ణయం మీదనే సంతకం పెడతారు, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హామీ మీదనే సంతకం చేస్తారనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఇది అధికారులకు సంబంధించి ఎఫర్ట్స్ కు సంబంధించినటువంటి అంశం కాబట్టి వారితో సంప్రదించి ఇప్పటికే సూచన చేశారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ కొంత రావాల్సి ఉంది. కానీ గతంలో గాంధీ భవన్ కు వచ్చినటువంటి రజని అనే అమ్మాయికి ఉద్యోగం ఇచ్చేటువంటి విషయంలో సంతకం చేస్తారనేటువంటి చర్చ జరుగుతోంది.
Right, thank you Chari.
తెలంగాణ మంత్రివర్గ కూర్పుపై ఢిల్లీలో కసరత్తు చేస్తున్నారు. ఎవరెవరికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అనే అంశంపై తర్జన భర్జన పడుతున్నారు. వరుసగా ఏఐసిసి నేతలతో భేటీ అయిన రేవంత్ రెడ్డి ప్రస్తుతం హైదరాబాద్కు తిరుగు పయనమయ్యారు. ఇక రేవంత్తో పాటు డిప్యూటీ సీఎం అలాగే 5 మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే స్పీకర్ ఎవరు అనేది తేలిన తర్వాత ఇక మరోసారి మంత్రివర్గ విస్తరణ జరగనుందని తెలుస్తోంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగిసింది. హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు రేవంత్. ప్రస్తుతం ఎల్బీ స్టేడియంలో కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సిఎస్, డీజీపీ అక్కడున్న ఏర్పాట్లను పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎల్బీ స్టేడియంలో 3 స్టేజీలు కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి రేవంత్తో పాటు ప్రమాణ స్వీకారం చేసేది మొత్తం ఎంతమంది చేస్తారు, ఎవరెవరు చేస్తారు, అధిష్టానం ఎవరెవరికి ప్రాధాన్యత ఇస్తుంది, ఇటువంటి అంశాలపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈరోజు సాయంత్రానికి ఓ క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్క ఎల్బీ స్టేడియంలో సీఎం ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోపక్క రేవంత్ అధిష్టానంతో చర్చలు, అలాగే పలువురు ఏఐసిసి పెద్దల్ని కలిసి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానించిన అనంతరం ప్రస్తుతం హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు.